సమంత మొన్నటి వరకు న్యూయార్క్లోనే ఉంది. అయితే తనకి సంబంధించి పూర్తి స్థాయి ట్రీట్మెంట్ కానీ, అలాగే తన వ్యక్తిగత ప్రొఫెషనల్ పనుల కోసం యూఎస్ వెళ్ళింది. అయితే ఇక వాళ్ళ మదర్ ఇప్పుడు సమంత కోసం యూఎస్ వెళ్ళటం, వాళ్ళిద్దరు తిరిగి మళ్ళీ భారతదేశానికి తిరుగు ప్రయాణం అవటం మొత్తం అన్నీ జరిగాయన్నమాట. అయితే ఈ క్రమంలో ఎయిర్పోర్ట్లో సమంత వాళ్ళ అమ్మగారితో కలిసి వస్తున్న సమాన్ సమంత వాళ్ళ అమ్మగారితో సమంత తిరిగి వస్తున్న సమయంలో అక్కడ శోభిత తళుక్కున ప్రత్యక్షమైంది. శోభిత కూడా ప్రొ- ప్రొఫెషనల్ పని మీద వేరే దేశానికి వెళ్తున్న సమయంలో ఇద్దరు ఒకరినొకరు తారసపడ్డారు. ఈ క్రమంలో సమంతని శోభిత దగ్గరికి వెళ్ళి పలకరించినట్టు తెలుస్తుంది. అయితే ఇక శోభిత కూడా సమంతతో మాట్లాడడమే కాకుండా సమంత వాళ్ళ మదర్ని కూడా పలకరించినట్టు అర్థమవుతుంది. అయితే ఈ నిజానికి ఈ ఫోటోలు చూసిన చాలామంది నెటిజన్స్ ఏమంటున్నారంటే, సమంతకి అస్సలంటే అస్సలు ఆహ్, కుళ్ళు కానీ, కోపం కానీ ఇట్లాంటివి ఏమీ లేవని, తనకి ఎంతో మనస్ఫూర్తిగా నిజాన్ని యాక్సెప్ట్ చేస్తుందని, ఇంతకన్నా గొప్ప విషయం బహుశా సమంతలో ఎక్కడ ఉండ ఉండదని, శోభిత తన తన ఆహ్, మాజీ భర్తకు భార్య అయినప్పటికీ కూడా తను ఏ రకంగానూ కూడా కొంచెం కూడా ఇన్‌సెక్యూర్‌గా ఫీల్ అవ్వటం కానీ, వేరే రకంగా ఫీల్ అవ్వటం కానీ జరగట్లేదంటూ చాలా హ్యాపీగా ఫీల్. అంటే మామూలుగా ప్రతి ఒక్కరు ఎలా ఫీల్ అవుతారు? కోపంగానో, ముభావంగానో ఉంటారు కదా! బట్ సమంత మాత్రం చాలా ఓపెన్ హార్టెడ్‌గా ఉంది అని మెచ్చుకుంటున్నారు సమంతని. ఏదేమైనా కూడా సమంత గొప్ప మనసుకి అందరూ కూడా సెల్యూట్ కొడుతున్నారు.